నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రజా అవసరాల కోసం ప్రభుత్వం భూసేకరణ చేస్తుంది. మరి ఈ భూసేకరణ చేస్తున్న క్రమంలో చాలా తప్పిదాలు జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలతో పాటు ప్రజలు ఇలాంటి సమస్యలపై ప్రత్యేకంగా కోర్టులను ఆశ్రయిస్తున్నారు. మరి ఇదే క్రమంలో ఇటీవల సుప్రీంకోర్టు ఒక వివరణాత్మకమైన తీర్పునిచ్చింది. ఈ తీర్పులో ఏముంది, ఈ తీర్పుకు సంబంధించి అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఏ సందర్భంలో భూసేకరణ రద్దవుతుంది, ఇట్లాంటి అంశాల గురించి మాట్లాడడానికి భూచట్ట న్యాయ నిపుణులు, రైతు కమిషన్ సభ్యులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సునీల్ కుమార్ గారు.
నమస్తే.
అంటే ఇటీవల సుప్రీంకోర్టులో ఏదైతే మొన్న లేటెస్ట్గా ఇచ్చిన తీర్పు, దాన్ని ఆధారంగా చేసుకుని మనం గమనిస్తే అసలు పాత చట్టానికి భూసేకరణకు సంబంధించి ఇప్పుడున్న 2013లో వచ్చిన కొత్త చట్టానికి ఏంటి సార్ తేడా ఏంటి, దానికి సంబంధించిన?
అంటే భూసేకరణ మీద ఇప్పటిదాకా వందల వేల తీర్పులు వచ్చినాయి, గౌరవ సుప్రీంకోర్టులో కావచ్చు, వివిధ హైకోర్టులలో కావచ్చు. కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన తీర్పు వాటన్నిటి ఒక సారాంశం కింద భావించాలి. అంటే భూసేకరణ చట్ట పరిధిలో భూములు కోల్పోతున్న వాళ్ళ హక్కులేంటి, ప్రభుత్వం తప్పకుండా నిర్వర్తించాల్సిన బాధ్యతలేంటి, ఒకవేళ కనుక ఆ బాధ్యత నిర్వర్తించకపోతే అప్పుడు కోర్టులు ఇన్వాల్వ్ అవుతాయి, వాటి రద్దు చేసే అవకాశం ఉందని చెప్తూ ఒక చారిత్రాత్మకమైన కొంచెం వివరణాత్మకమైన తీర్పు. దాంట్లో మీరు అడిగిన అంశానికి వచ్చినట్లయితే 1894లో అప్పటి బ్రిటిష్ పరిపాలకులు తెచ్చిన చట్టాన్నే మనం 2013 దాకా అమలు చేసాం. 2013లో కొత్త చట్టం తీసుకొని 2014 నుంచి కొత్త భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. బ్రిటిష్ పరిపాలకులకు భూమి కావాలి. ఎందుకు కావాలి? రైల్వే లైన్ వేయటానికో, రోడ్లు వేయటానికో, లేకపోతే బిల్డింగ్లు కట్టడానికో, దేనికి ప్రజా ప్రయోజనాల కోసం, ప్రభుత్వ అవసరం కోసం భూమి కావాలి. అప్పుడు ఆ చట్టం ఎట్లుంటుందంటే, ప్రభుత్వానికి భూమి కావాలంటే ఎప్పుడైనా ఏ భూమి అయినా తీసుకోవచ్చు, మీకు ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తే చాలు. అంటే రెండే రిక్వైర్మెంట్లు, ప్రజా ప్రయోజనాల కోసం తీసుకోవాలి, ఎంతో కొంత నష్టపరిహారం ఇవ్వాలి. అది తప్ప ఇక మిగతా రిక్వైర్మెంట్స్ ఏమీ లేవు. కాబట్టే పెద్ద ఎత్తున అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భూసేకరణ మీద గొడవలు జరుగుతూ అదొక శిఖరాగ్రం చేరుకుంది 2004 నుంచి ఆ 10 మధ్య కాలంలో. మనం వెస్ట్ బెంగాల్లో టాటా ప్రాజెక్టు భూసేకరణ విషయం గొడవ కావచ్చు, లేకపోతే ఎస్ఈజెడ్ల పేరుతో కావచ్చు, రకరకాల జనాలందరూ 2-3 అంశాలను క్వశ్చన్ చేశారు. మీరు ఎవరి భూములు పడితే ఎప్పుడు అంటే అప్పుడు తీసుకుంటున్నారు, అనుమతి లేకుండా తీసుకుంటున్నారు, ప్రజల్ని భాగస్వాములు చేయటం లేదు, ఒక వ్యతిరేకత. రెండోది డబ్బులు కూడా నష్టపరిహారం ఎకరానికి మార్కెట్ విలువ 10 లక్షలు 20 లక్షలు ఉంటే నష్టపరిహారం 50,000 30,000 వస్తున్న సందర్భం. అందుకే ఇప్పుడు పాత భూసేకరణ చట్టంలో ఒక భారీ మార్పులతో కొత్త చట్టం వచ్చింది. దాన్ని గౌరవ సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంటూ, అంటే వివరాలకు మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఒక మాట స్పష్టంగా చెప్పింది ఏంటంటే పాత చట్టానికి కొత్త చట్టానికి చాలా స్పష్టమైన తేడా ఉంది. పాత చట్టంలో డబ్బులు ఇచ్చి భూమి తీసుకుంటే చాలు, కానీ కొత్త చట్టం వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ స్ఫూర్తితో భూసేకరణ జరగాలి అంటే భూమి హక్కుని గుర్తించాలి. ఆ భూమి హక్కుకి భంగం కలిగినప్పుడు ప్రభుత్వం చట్టంలో ఏవైతే వెసులుబాట్లు అవన్నీ పాటించాల్సిందే. అవన్నీ కనుక పాటించినట్లయితే భూమి హక్కు ఉల్లంఘన కింద భావించాల్సి వస్తుంది. భూమి హక్కు ఉల్లంఘన కింద భావించినప్పుడు భూసేకరణ రద్దు చేయాల్సి వస్తుందని దాని ఇంటర్ప్రిటేషన్ ఇచ్చుకుంటూ రాజ్యాంగంలో ఏమున్నది, మిగతా ఏవేవైతే గవర్నమెంట్ తప్పకుండా పాటించాలో వాటి అన్నిటిని కూడా వివరిస్తూ ఆ తేడా ఏంటో చెప్పారు. 1894 చట్టానికి 2013 చట్టానికి ఉన్న తేడా గౌరవ సుప్రీంకోర్టు పేర్కొంది.
భూసేకరణ చేసే క్రమంలో అంటే ప్రభుత్వాలు ముందుగా భూసేకరణ అంతా కంప్లీట్ చేసేసి లాస్ట్కు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయడానికి వచ్చేసి అయిపోయింది మీది భూసేకరణ కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ సైన్ పెట్టేస్తే అయిపోద్దన్న పరిస్థితి చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. సో ఇట్లాంటి క్రమంలో ఏదైనా చేయొచ్చా మళ్ళీ తిరిగి భూ యజమానులు కానీ, లేకపోతే దీనికి ఎట్లా ఉంటాయి నియమాలు?
శరత్ గారు, మీరు ఏదైతే చెప్తున్నారో సర్వసాధారణంగా జరిగేది 1894 చట్టం కింద 2013-14 వరకు భూసేకరణ జరుగుతున్నప్పుడు గ్రామీణ ప్రాంతాలలో పేపర్ నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళు పలానా ఊళ్ళో ఈ 20 ఎకరాలు 30 ఎకరాలు తీసుకుంటున్నామని మరి ఆ వ్యక్తికి నోటీస్ ఇవ్వటం, వాళ్ళు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వినటము, దాని మీద ఒక నిర్ణయం తీసుకోవటం ఏం జరిగేటి కాదు. చిట్ట చివరిగా నష్టపరిహారంతో నిర్ణయం తీసుకొని ఆ నష్టపరిహారాన్ని అందజేయడానికి పోయినప్పుడు అన్ని నోటీసుల మీద అప్పుడే సంతకాలు అయిపోయేటి. అంటే మొదట్లో వేయాల్సిన నోటీసు, డబ్బులు తీసుకుంటున్నప్పుడు ముట్టినట్టుగా తీసుకునే రసీదు, ఫైనల్ నోటీస్, ఇవన్నీ అప్పుడే సంతకాలు తీసుకొని అప్పుడే చెక్ ఇచ్చేవాళ్ళు.
అంటే చెల్లుద్దా సార్ మామూలుగా?
అంటే ఆ పాత డేట్ తీసుకున్న వాళ్ళు అంటే అంత పట్టింపు లేదు. అందుకే అంటున్నా కదా, అది 1894 చట్టం, ఆ పాత చట్టంలో కాబట్టి ప్రొసీజర్లు అంతా ల్యాప్సెస్ ఉన్నా వివరాలు లేవు దాంట్లో. కానీ 2013 చట్టం వచ్చిన తర్వాత గౌరవ సుప్రీంకోర్టు ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పింది. ఏమన్నదంటే, మనం కొంచెం దీన్ని లోతుగా అర్థం చేసుకునే ముందు ఒక కీలక అంశాన్ని అర్థం చేసుకోవాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో భూమి హక్కు కూడా ప్రాథమిక హక్కు, జీవించే హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు, ఎక్కడైనా నివసించే హక్కు, ఇవన్నీ ఎట్లయితే ప్రాథమిక హక్కులో భూమి హక్కు కూడా ప్రాథమిక హక్కు మొదట్లో. తర్వాత తర్వాత ఈ భూ సంస్కరణలు అమలు చేయాలంటే ఈ హక్కు ఉండటం వల్ల భూ సంస్కరణలు అమలు చేయకపోతున్నాము, పేదోడికి భూమి ఇవ్వాలంటే ఇది అడ్డంకి వస్తుంది, ఇవన్నీ ఉద్దేశంతో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి భూమి హక్కుని తొలగించారు. తొలగించినా మీరు ఇప్పటికి రాజ్యాంగంలో ఆర్టికల్ 300A చూస్తే ఒక మాట చాలా స్పష్టంగా రాసి ఉంటుంది. భారత రాజ్యాంగంలో ఈరోజు కూడా ఆర్టికల్ 300A అని ఉంటుంది, 300A. అదేం చెప్తుందంటే ప్రజల యొక్క భూమి హక్కుకు భంగం కలిగించకూడదు, ఒకవేళ జరిగిన సందర్భంలో చట్టబద్ధ పద్ధతిలోనే జరగాలి. అంటే చట్టం లేకుండా చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఎలాంటి భూమి హక్కు భంగం కలిగినా అది రాజ్యాంగ హక్కుకు ఉల్లంఘన కింద చూడాల్సి వస్తుంది. దాన్ని ఇటీవల కాలంలో మనం కూడా నేలతల్లి కార్యక్రమంలో ఆ తీర్పులు వచ్చినప్పుడు మాట్లాడాం.
భారత సుప్రీంకోర్టు కానీ, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కానీ, తెలంగాణ హైకోర్టు కానీ చాలా సందర్భాలు ఇటీవల కాలం చెప్పిన మాట ఏంటంటే, ఈ రోజున భూమి హక్కు ప్రాథమిక హక్కు కాకపోవచ్చు, కానీ అది ఇప్పటికీ రాజ్యాంగ హక్కు. అంతేకాదు, అంతర్జాతీయ న్యాయసూత్రాల ప్రకారం, మనకున్న న్యాయసూత్రాల ప్రకారము ఈ రోజుకి భూమి హక్కు మానవ హక్కు. అంటే మీరు భూసేకరణ జరిగినప్పుడు మీరు సరిగా చేయకపోతే అది మానవ హక్కుకి భంగం కలిగినట్టు, అంత తీవ్రంగా చూడాల్సి వస్తుంది. ఇక మీరు అడిగిన విషయానికి వస్తే ఈ కాంటెక్స్లో చూడాలంటే సరి అయిన భూసేకరణ జరగట్లేదు అంటే మనిషి యొక్క మానవ హక్కులకి మీరు ఉల్లంఘన చేస్తున్నట్టు కింద లెక్క. నోటీస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎవరి భూమి అయితే పోతుందో కనీసం ఆ వ్యక్తికి తెలవాలి కదా తన భూమి పోతుంది అని, ఎంత భూమి పోతుంది, దేనికోసం తీసుకుంటున్నారు, దాని మీద నాకు ఏమైనా అభ్యంతరాలు పెట్టిన అవకాశం ఉందా, ఎవరికి చెప్పుకోవాలన్న వివరాలతో నోటీస్ ఇవ్వాలి.
ప్రజా ప్రయోజనాల కోసమా?
మీరు ఏం హాస్పిటల్ కడతాను తీసుకుంటున్నారా, రోడ్ వేసుకొని తీసుకుంటున్నారా, ప్రైవేట్ కంపెనీ వాడు ఇండస్ట్రీ పెడతాను తీసుకుంటున్నారా, ఎందుకు తీసుకుంటున్నారో నాకు తెలవాలి. నేను తెలుసుకోవటం నా హక్కు. అందుకే గౌరవ సుప్రీంకోర్టు కేసులో ఏమందంటే right to notice is a right, హక్కు అది. ప్రభుత్వం మీద బాధ్యత ఏంటంటే భూసేకరణ చేయాలని అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఎవరి భూమి అయితే పోతుందో ఆ వ్యక్తికి నోటీస్ ఇవ్వాలి. ఇవ్వనట్లయితే చట్ట ఉల్లంఘన అవుతుంది. చట్ట ఉల్లంఘన అంటే రాజ్యాంగ ఉల్లంఘన కింద వస్తుంది, భూసేకరణ రద్దు చేయొచ్చు. అంటే ఇంతకు మునుపులాగా ఒకేసారి నోటీస్ సంతకం పెట్టించుకున్నాం అది చెప్పడానికి ఉండదు. రెండోది, నోటీసులో ఎంత టైం ఇవ్వాలో, చట్టం ఎంత సమయం ఏమని చెప్తుందో అంత సమయం వాళ్ళకు ఇస్తూ నోటీసుని సర్వ్ చేయాలి,
సార్, ఇప్పుడు మనం మామూలుగా చూసుకుంటే ఇప్పుడు భూసేకరణ సమయంలో భూమి ఏదైతే ప్రభుత్వం కోరినప్పుడు అట్లాంటి సమయంలో మనం కొన్ని అభ్యంతరాలు చెప్పాలనుకుంటాం. అంటే ఒక్కొక్కసారి విస్తీర్ణ సమస్య అవ్వచ్చు, లేకపోతే దానికి సంబంధించిన ఏది నష్టపరిహారం చెల్లించే అవకాశం అవ్వచ్చు. సో ఇట్లాంటి క్రమంలో అభ్యంతరాలు చెప్పడానికి అవకాశం ఉంటుందా? ఒకవేళ అవకాశం ఇవ్వకుండా చేస్తే ఏం చేయాలి?
ఇవ్వాలి. ఇప్పుడు 2013 చట్టంలో చాలా చాలా భూ యజమానికి అనుకూలమైన నియమాలు ఉన్నాయి. అందులో ఒక కీలక నియమం ఏంటంటే, మీరు భూమి తీసుకునేటప్పుడు నోటీస్ ఇవ్వటం మాత్రమే కాదు, అంటే సమాచారం ఇవ్వటం మాత్రమే కాదు, తప్పకుండా ఆ వ్యక్తి ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని మీరు వినాలి, దాని మీద నిర్ణయం తీసుకోవాలి. చాలా చోట్ల ఇప్పుడు నా దాంట్లోకి వెళ్ళి ఒక రోడ్డు వేస్తున్నారు, దానివల్ల నా భూమి రెండు ముక్కలు అవుతుంది, అటు కొంచెం ఇటు కొంచెం పోతుంది, నా వల్ల నష్టం జరుగుతుంది, లేదా ఈ రోడ్డు ఇక్కడ నుంచి కాకుండా ఇంకొక చోటు నుంచి వేసే అవకాశం ఉంది, రకరకాల అభ్యంతరం చెప్పొచ్చు. లేదా ఆ భూమి రికార్డు నా పేరు లేదు కానీ నేనే యజమానిని, కాంపెన్సేషన్ ఇంకెవరికో పోయేలాగా ఉంది, ఇట్లా ఏ అంశం మీద ఉన్నా, లేదా నాకు నష్టపరిహారం మీరు తక్కువ కట్టిస్తున్నారు, ఆ భూమిలో నేను ఏదో చెట్లు పెంచుకున్నా, మీరు చెట్లు నాకు విలువ కట్టించినాక అందులో లేదా చెట్లు లెక్క వేయలేదు, ఏదో రకమైన అభ్యంతరం ఉన్నప్పుడు చట్టం ఏమంటుందంటే భూసేకరణ అధికారి ఎవరైతే ఉంటారో, ఆయన జిల్లా కలెక్టరో, అడిషనల్ కలెక్టరో, ఆర్డీఓ ఎవరైతే వారు భూసేకరణ అధికారి నోటీస్ ఇవ్వాలి, వారి అభ్యంతరాలు వినాలి, మీరు అవకాశం ఇవ్వాలి. దీన్ని ఆడి ఆల్ట్రమ్ పార్టమ్ అంటాం, అంటే లాటిన్ పదం, అది ఒక న్యాయసూత్రం. ఈ న్యాయసూత్రం ఏంటంటే ఎవరికైనా సరే వాళ్ళ వాదనను వినిపించుకునే అవకాశం ఇవ్వాలి. అది ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్. ఒక సహజ న్యాయసూత్రంలో భాగం ఏంటంటే నోటీస్ ఇవ్వటం, వాళ్ళ వాదన వినటం. భూసేకరణలో కూడా మీరు నోటీస్ ఇవ్వాలి, వాళ్ళు చెప్పే వాదన వినాలి. వినటం అంటే ఊరికి వాడు చెప్పిండు విన్నాడు వెళ్ళిపోయింది కాదు.
వారి వాదనల మీద మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ఆయన చెప్పిన దాని మీద ఇది ఎందుకు మీరు ఒప్పుకోవట్లేరు, ఇది ఎందుకు ఒప్పుకుంటున్నారు అనే దాంట్లో కూడా మీరు ఆర్డర్లో రాయాలి. ఇది చేయకపోతే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టుగా భావించడానికి లేదు. ఒకవేళ కనుక మీరు వాళ్ళకి వాదనలు వినిపించుకునే అవకాశం ఇవ్వకపోయినా, ఆ వాదనల మీద మీరు సహేతుకమైన నిర్ణయం తీసుకోకపోయినా, అలాంటి సందర్భాలలో కూడా గౌరవ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ జోక్యం చేసుకొని భూసేకరణ రద్దు చేయడానికో ఇంకో రకమైన ఆదేశాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఒక్కొక్కసారి ల్యాండ్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో ఆ క్రమంలో ఇప్పుడు ల్యాండ్ వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు ఏదైనా తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. అంటే ఇది ప్రజా ప్రయోజనాలకు కాకుండా ఏదైనా వ్యాపార దృక్పథంతో ఒక బిజినెస్ లేకపోతే ఇంకో వేరే ఇండస్ట్రీ అని కొత్త ఆలోచనలు ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది. సో వాటికి సంబంధించి ఎవరైనా జోక్యం చేసుకోవచ్చా? దానికి సంబంధించి మళ్ళీ ఏ విధంగా రద్దు చేస్తారు?
ఏదో ఒక చాలా సంక్లిష్టమైన ప్రశ్న. భూసేకరణ ఎప్పుడు చేయొచ్చు? పాత చట్టంలో ఏముంటుంది? ప్రజా ప్రయోజనాల కోసం భూసేకరణ చేయొచ్చు. ఏంటి ప్రజా ప్రయోజనాలు? హాస్పిటల్ కట్టడము, స్కూల్ కట్టడము, రోడ్లు వేయటం, స్పష్టంగా ప్రజా ప్రయోజనం కనబడుతుంది. లేదు ఒక ఇండస్ట్రీ పెట్టడం, ఓ ఫ్యాక్టరీ అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, ఇంకో కంపెనీ వాడు ఇంకేదో ప్రాసెసింగ్ యూనిట్ పెడతా, అది ప్రజా ప్రయోజనం అవునా కాదా? దీని మీద వేల తీర్పులు వచ్చినాయి ఇప్పటివరకు అయితే. భారత సుప్రీంకోర్టు, హైకోర్టులు ఫలానా భూసేకరణ జరిగిన సందర్భంలో ఇది ప్రజా ప్రయోజనాలు కాదు అని చెప్పి క్వశ్చన్ చేస్తే అది అవునా కాదా చాలా ఇంటర్ప్రిటేషన్ జరిగింది. ఎందుకంటే పాత చట్టంలో కానీ కొత్త చట్టంలో కానీ ప్రజా ప్రయోజనం అంటే ఏందో డెఫినేషన్ లేదు. సో ప్రజా ప్రయోజనం దేన్నైనా ప్రజా ప్రయోజనం కింద ఓ రిసార్ట్ కట్టడాన్ని కూడా ప్రజా ప్రయోజనం కింద తీసుకురావచ్చు. కానీ ఇప్పుడు చట్టం ఏమంటుందంటే మీరు భూసేకరణ కేవలం ప్రజా ప్రయోజనాల కోసమే చేయాలి. అది ప్రభుత్వం కోసం అయి ఉండొచ్చు, లేదా ప్రభుత్వం ప్రైవేటు కలిసి ఏదన్నా ప్రాజెక్ట్ టేకప్ చేసినప్పుడు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఉన్నప్పుడు కూడా ల్యాండ్ ఎక్వైర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక అది ప్రజా ప్రయోజనం కాదు అని కనుక మనం కోర్టులో నిరూపించుకోగలిగితే భూసేకరణ రద్దు చేయొచ్చు. అందుకే మూడో హక్కు ఈ తీర్పులో చెప్పిన అంశం ఏంటంటే ఏదైతే ప్రభుత్వం భూసేకరణ జరుపుతుందో అది ప్రజా ప్రయోజనం కోసం అయి ఉండాలి. ఏ ప్రజా ప్రయోజనం కోసం తీసుకుంటున్నారో నోటీసులో చెప్పాలి. ఒకవేళ గనక భూసేకరణ ప్రజా ప్రయోజనం కోసం అయ్యి ఉండకపోతే దాంట్లో కోర్టులు జోక్యం చేసుకోవచ్చు.
ఇప్పుడు రకరకాల కారణాలతోటి ఎక్స్టెండ్ అవుతూ పోతుంది భూసేకరణకు సంబంధించి. అంటే ఇక చేస్తాం చేస్తాం, ఒక రోడ్డు నిర్మాణం అనుకోండి, దానికి సంబంధించి ఎక్స్టెండ్ అవ్వకుంటూ పోతుంది, వేళ్ళ తరబడి జరిగే అవకాశం ఉంది. సో అట్లాంటి క్రమంలో అందరికీ డిస్టర్బే, అది ప్రభుత్వానికైనా లేకపోతే ప్రజలకైనా ఏదైనా నిర్ణయాలు తీసుకోండి. సో దాన్ని ఏ విధంగా చేస్తారు సార్? అంటే దానికి ఒక నిర్ణీత కాలం ఉంటుందా లేకపోతే ఎట్లా పట్టి?
అవును, మీరు అన్నది చాలా సందర్భం జరిగింది. ఏండ్ల తరబడి భూసేకరణ ప్రాసెస్ కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడో నోటిఫికేషన్ ఇస్తారు ఇది తీసుకోబోతున్నామని, ఏండ్ల తరబడి అది అట్లా నడుస్తూ ఉంటుంది, లిటిగేషన్లో పడిపోతూ ఉంటుంది. అది మెంటల్ టార్చర్ కూడా యజమానికి కూడా. ఇప్పుడు నా భూమి ఉంటుందో పోతుందో తెలియదు, నాకు నష్టపరిహారం వస్తుందో లేదో తెలియదు. అందుకే ఈ కొత్త చట్టంలో 2013 భూసేకరణ చట్టంలో ప్రతిదానికి కాలపరిమితి ఉంది. నోటిఫికేషన్, ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేసినప్పటి నుంచి, అంటే మేము ఈ భూమిని సేకరించబోతున్నాము అనే వాళ్ళ ఉద్దేశం చెప్పినప్పటి నుంచి చిట్ట చివరిగా డబ్బులు చెల్లించి భూమిని స్వాధీనం చేసుకునేంత వరకు ఏది ఎంతకాలం జరగాలో అన్నిటికీ టైం లైన్స్ ఉన్నాయి. మీరు చూడండి, సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అంటాం. అంటే కొన్ని ప్రాజెక్టులకు తప్పకుండా ఎస్ఐఏ చేయాలి అంటే దాని మీద సామాజిక మదింపు అంటాం. ఆ ప్రాజెక్ట్ వల్ల జరిగే నష్టం ఏంటి, లాభం ఏంటి, ఇంకెక్కడైనా చేయడానికి అవకాశం ఉంటుందా, ఆ సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాలి. ఇంకొక కీలకమైన ప్రయోజనం ఉంటుంది. మీరు ఎప్పుడైతే పలానా ఊర్లో భూములు సేకరిస్తామనే నిర్ణయానికి వచ్చి నోటిఫికేషన్ ఇస్తారో అది ఇచ్చినప్పటి నుంచి 2 నెలల్లోగా అక్కడ ఉన్న భూమి రికార్డులను అప్డేట్ చేయాలి. నిజమైన యజమాని ఎవరో రికార్డుకు రావాలి. తర్వాత ఒకసారి సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అంటే ఒక సంవత్సర కాలంలో పూర్తి చేయాలి. ఎస్ఐఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత 1 ఇయర్లో మీరు నోటిఫికేషన్ జారీ చేయాలి. అట్లా ప్రతిదానికి చివరికి అవార్డు పాస్ చేసిన తర్వాత మీరు భూమి స్వాధీనం ఒక 2 నెలల్లో 3 నెలల్లోగా భూమిని స్వాధీనపరచుకోవాలి, డబ్బులు ఇవ్వాలి, స్వాధీనపరచుకోవాలి. అట్లా ప్రతిదానికి టైం లిమిట్. మీరు ఈ భూసేకరణ చట్టం చూడండి, దాదాపు ఒక 20 సెక్షన్లో ఎంతకాలం చేయాలో ఉంటుంది. నోటీస్ ఎంత టైం ఇవ్వాలి, వాదనలకు ఎంత టైం ఇవ్వాలి, ఎంతకాలంలో. ఇప్పుడు సపోజ్ కింద భూసేకరణ అధికారి ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఈ ఎకరానికి ఒక 10 లక్షలని నష్టపరిహారం ఇస్తున్నాను నిర్ణయం తీసుకున్నాడు. నా మీద నాకు అభ్యంతరం ఉంటుంది. నేను కలెక్టర్ చెప్తే కలెక్టర్ దాన్ని LARR అథారిటీకి రిఫర్ చేయాలి. కోర్టు పోతానికి లేదు, రాష్ట్ర స్థాయిలో ఉండే land acquisition R&R authority ఉంటుంది, వాళ్ళకి రిఫర్ చేయాలి. వాళ్ళకి రిఫర్ చేసిన 6 నెలల లోపల LARR authority కూడా తీర్పు ఇవ్వాలి. మీరు ఇప్పుడు సాధారణంగా చూడండి, పాత చట్టం కింద నాకేదో 50,000 రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇస్తారు, నాకు దాని మీద అభ్యంతరం ఉంది, కోర్టుకు రిఫర్ చేస్తారు. సివిల్ కోర్టుకే పోవాలి. అప్పుడు సబ్ జడ్జి కోర్టుకో జూనియర్ సివిల్ కోర్టుకో కేసులు పోతాయి. ఆ కోర్టులో ఏళ్ళ తరబడి ఇంకా నడుస్తున్న భూసేకరణ కేసులు ఉన్నాయి, దానికి ఏం కాలపరిమితి లేదు. కానీ ఇప్పుడు కొత్త చట్టంలో ఏమంటది, మీకు గనక భూసేకరణ కోసం ఇచ్చిన డబ్బుల మీద కానీ దాని మీద ఇంకే అభ్యంతరాలు ఉన్నా అప్పీల్కి వెళ్ళే అవకాశం ఇస్తుంది. అప్పీలేట్ అథారిటీ 6 నెలల్లో నిర్ణయం తీసుకోవాలి. ఇట్లా ప్రతిదానికి కాలపరిమితి ఉంది. దీని మీద గౌరవ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఈ కాల పరిమితులు మీరు తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఈ ఇందులో ఇచ్చిన ప్రొసీజర్ని కానీ అందులో ఇచ్చిన టైం లైన్లు కానీ ప్రభుత్వం ఉల్లంఘించినట్లయితే అది కూడా భూమి హక్కుకు ఉల్లంఘన జరిగినట్టు, రాజ్యాంగ హక్కుకు ఉల్లంఘన జరిగినట్టు కోర్టులు జోక్యం చేసుకొని తీర్పులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఉదాహరణకి ఇప్పుడు నా భూమిని ప్రభుత్వం భూసేకరణ చేసినప్పుడు కంప్లీట్ అయిపోద్ది భూసేకరణ సంబంధించింది, కానీ డబ్బులు చెల్లించడం లేట్ అవుతుంది. ఉదాహరణకి అంటే భూసేకరణ జరిగి చాలామందికి డబ్బులు రాకపోవడం కంప్లైంట్ ఉంది మామూలుగా. సో అట్లాంటప్పుడు అంటే రైతు కానీ ఆ ప్రజలు కానీ ఏం చేయొచ్చు, లేకపోతే అది రద్దు అయ్యే అవకాశం ఉంటుంది మళ్ళీ?
అవును, రకరకాల కారణాల వల్ల నష్టపరిహారం లేట్ అవుతుంటుంది. ఒకటి, వివాదాలు ఉండొచ్చు. ఇప్పుడు ఆ ల్యాండ్ మీద ఇద్దరు కొట్లాడుకుంటున్నారు, ఎవరు ఓనరో తెలియలేదు, ఎవరికి ఇస్తారు నష్టపరిహారం, దాన్ని తీసుకెళ్ళి కోర్టులో డిపాజిట్ చేస్తారు. లేదా ప్రభుత్వమే కొన్ని కారణాలతో డబ్బులు ఇవ్వలేదు. చట్టం ఏమంటుందంటే, ఎప్పుడైతే మీరు Land Acquisition అవార్డు పాస్ చేస్తారో అవార్డు పాస్ చేసిన 3 నెలల్లోగా నష్టపరిహారం చెల్లించాలి.
ఒకవేళ అలాంటి చెల్లింపు జరగకపోతే సంవత్సరం లోపల 1 year వరకు ఒక ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, 8% 10% ఇంట్రెస్ట్ రేట్ ఉంది. అంత వడ్డీ కానీ కట్టి చెల్లించాల్సి వస్తుంది. ఒకవేళ అంతకంటే ఎక్కువ కాలయాపన జరిగితే ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది. అంటే జాప్యం జరిగిన కొద్దీ వడ్డీ రేటు కూడా పెంచుతున్నారు. అంటే ఆ సెక్షన్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే జాప్యం జరగకుండా నష్టపరిహారం ఇవ్వాలి. అసలు ఒకటి ఆయన భూమి కోల్పోతున్నాడు, అంటే సాక్రిఫైస్ చేస్తున్నాడు, ఏదో ఒక ప్రాజెక్ట్ కోసం తన సొంత భూమి కోల్పోతున్నాడు. అంతర్జాతీయ న్యాయసూత్రం భూసేకరణలో ఏంటంటే ఎవరైతే భూములు కోల్పోతారో అక్కడైతే ఏదైతే అభివృద్ధి జరగబోతుందో ఆ అభివృద్ధి మొదటి లబ్ధిదారు ఎవరు కావాలంటే భూమి కోల్పోయిన వాళ్ళు కావాలి. మీరు ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడుతున్నారు నీళ్లు కోసం, సాగునీటి కోసం. ఆ సాగునీరు మొదట ఎవరికి పోవాలి, పొలానికి పోవాలంటే భూమి కోల్పోయిన పొలానికి మొదట పోవాలి అనేది సహజ న్యాయసూత్రం. మీరు హాస్పిటల్ కడుతున్నారు, అక్కడ ట్రీట్మెంట్ ముందు ఏ కుటుంబానికి జరగాలి అవసరం పడితే ఆ భూమిని కోల్పోయిన కుటుంబానికి అక్కడ ఏదో బెనిఫిట్ జరగాలి. దానికంటే ముందు జరగాల్సింది ఏంది, కనీసం మీరు నా బెనిఫిట్ సంగతి తర్వాత నేను కోల్పోయిన నష్టానికి నష్టపరిహారం అయితే టైంకి అందాలి కదా. కాబట్టి ఈ టైంకి కనుక మన నష్టపరిహారం ఇవ్వటం లేదు అంటే అర్థం ఏంటంటే మానవ హక్కుల ఉల్లంఘన. ప్రతిసారి మీరు దాన్ని రిలేట్ చేసుకొని చూడాలి. అంటే ఇది ఒక సాధారణ ఒక చట్టంలో ఉన్న ఒక సెక్షన్ ఉల్లంఘన మాత్రం కాదు. మీరు భూసేకరణలో చేసే ప్రతి చట్ట ఉల్లంఘన, అంటే అక్కడ ఏదైతే కాల పరిమితి పాటించకపోవటము, లేకపోతే అక్కడ ఒక ప్రొసీజర్ ఫాలో కామంటే అది ఫాలో కాకపోవటం, ఏది జరిగినా 2013 భూసేకరణ చట్టానికి ఉల్లంఘనగా చూడాలి. 2013 భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘన జరుగుతుందంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 300Aకి ఉల్లంఘన. ఎందుకంటే చట్టబద్ధంగానే భూమి తీసుకోవాలంటుంది. మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారంటే 300Aకి వ్యతిరేకంగా మీరు భూసేకరణ జరిగినట్టు. 300A ఉల్లంఘన జరుగుతుంది అంటే సుప్రీంకోర్టు వారు చెప్పిన దాని ప్రకారం మానవ హక్కులకు ఉల్లంఘన జరుగుతుంది. కాబట్టి ఇదేదో ఆషామాషి హక్కు ఉల్లంఘన కాదు, ఒక మనిషి యొక్క మానవ హక్కుల ఉల్లంఘన. కాబట్టి ఈ టైం పీరియడ్లు కానీ ప్రొసీజర్ కానీ తూచా తప్పకుండా పాటించాల్సింది. ఇంకొక మాట కూడా, 1897, 94 భూసేకరణ చట్టము పూర్తిగా ప్రభుత్వానికి అనుకూలంగా, భూములు తీసుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉన్న చట్టం. 2013 చట్టము భూ యజమానులకు అనుకూలంగా చేసిన చట్టం. భూములు కోల్పోతున్న వాళ్ళకి కొంత మెరుగైన నష్టపరిహారం, వాళ్ళకి చెప్పుకునే అవకాశం, వాళ్ళని ఇన్వాల్వ్ చేసే ఒక ఫెసిలిటీ ఇచ్చింది. కాబట్టి మనం ఈ చట్టాన్ని మళ్ళీ పాత చట్టం దృక్కోణం చూడదు. అదే మీరు మొదట అడిగిన ప్రశ్న కూడా సుప్రీంకోర్టు వారు చెప్పింది కూడా ఏంటంటే, మీరు 2013 చట్టాన్ని 1894 చట్టం లాగా ఇంటర్ప్రిటేషన్ చేయొద్దు. 1894 చట్టం బ్రిటిష్ పరిపాలకులు చేసింది, ఆ జమానాలో చేసింది, అప్పుడు రాజ్యాంగం లేదు. ఇప్పుడు పరిపాలకులు మారారు, స్వయం పాలన వచ్చింది, రాజ్యాంగం వచ్చింది, ఇన్ని హక్కులు వచ్చాయి ప్రజలకి. ఇప్పుడు మీరు దీన్ని రాజ్యాంగం కోణంలో, ప్రజల హక్కుల కోణంలో భూసేకరణ చట్టాన్ని ఇంటర్ప్రిట్ చేయాలి. కానీ మేము ప్రభుత్వంలో ఉన్నాము కాబట్టి మేము భూమిని ఎట్లా అంటే అట్లా తీసుకుంటా అంటే కుదరదు. ఇంకొక మాట కూడా మీకు చెప్తా. ఇంట్లో ఒక 4 వర్గాలు అండి. ఇప్పుడు భూమి కోల్పోయే ఒక వర్గం, వాళ్ళకు ఒక హక్కు ఉంది. భూమి కావాలనుకుంటున్న వర్గం, అది కంపెనీలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఏజెన్సీస్ కావచ్చు, ప్రభుత్వం ఒక పార్టీ. ఈ సిటిజన్ ఎవరు భూమి కోల్పోతున్నాడో వాళ్ళకి రైట్ టు ప్రాపర్టీ ఉంది, భూమి హక్కు ఉంది. ఎవరైతే భూములు కావాలని అడుగుతున్నారో వాళ్ళకి ఆ భూమి డెవలప్ చేసే బాధ్యత వాళ్ళ మీద ఉంది. గవర్నమెంట్కు రైట్ టు రూల్ అంటాం, పరిపాలించే హక్కు ఉంది. సామాన్య ప్రజలకి, మనకందరికీ కూడా మన భూమి పోవట్లేదు కానీ మనకు హక్కు ఉంది, రైట్ టు డెవలప్మెంట్ అంటాం. అంటే అభివృద్ధి జరగాలి, అభివృద్ధి చేయాలి, ఆ హక్కుగా మనం అడగొచ్చు. ఈ నాలుగు హక్కుల మధ్యల సమన్వయమే ఈ చట్టం. ఈ సమన్వయం చేసేటప్పుడు ఒకంత ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వాలంటే భూములు కోల్పోతానికి ఇవ్వాలి.
సార్, ఇప్పుడు భూసేకరణకు సంబంధించి కంప్లీట్ అయిపోయింది. ఉదాహరణకి ఒక వ్యక్తి దగ్గర భూసేకరణ చేసేసిండ్రు, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేసినాం, అక్కడికి అయిపోయింది. సో ఒక లీగల్గా ఆలోచిస్తే ఇక్కడికి కంప్లీట్ అయిపోయినట్టయినా ఇంకా దీనికి ఏమైనా ప్రాసెస్ ఉంటుందా మళ్ళీ? ఎందుకంటే ఏదైనా చట్టబద్ధంగా అది సంపద కదా.
అందరూ ఏమనుకుంటాం అంటే అవార్డు ఇచ్చిన డబ్బులు తీసుకుని భూసేకరణ అయిపోయిందంట. చాలా కాలం భూములు ఇచ్చిన వాళ్ళతో భూమి కంటిన్యూ అయిపోతుంటుంది. ఆ తర్వాత అది వివాదాలకు దారిస్తుంది. మీరు చూడండి, కెనాల్ దోయినప్పుడు వాళ్ళు రోడ్ల కోసం కూడా సైడ్లో కొంత భూమి ఎక్కువ అక్వైర్ చేసి పెడతారు. ఇప్పుడు అది భూమి తీసుకోరు, ఒరిజినల్ ఇచ్చిన వాడి దగ్గరే భూమి కంటిన్యూ అవుతుంటుంది. చాలా చోట్ల చూస్తున్నాం భూసేకరణ పలానా ప్రాజెక్ట్ కోసం తీసుకుంటారు, అవార్డు పాస్ అయిపోయి ఉంటుంది, డబ్బులు ఇచ్చేసి ఉంటారు, కానీ ఇంకా భూమి స్వాధీనపరచుకోలేదు ప్రభుత్వం. ఇంకా ఎవరైతే భూమి ఇచ్చారో వాళ్ళ పంట వేసుకోవటం లేదా వాళ్ళ అనుభవంలో కంటిన్యూ అవ్వటం లేదా ఖాళీగా పెట్టుకోవడం జరిగిపోతుంటుంది. ఇది చూడడానికి ఏమి ఇబ్బంది అనిపించదు, ఎందుకు డబ్బులు వచ్చేసినాయి, అవార్డు అయిపోయింది, ప్రభుత్వం తనకు కావాల్సినప్పుడు తను తీసుకుంటుంది. కానీ అలా కొనసాగటం వల్ల చాలా లిటిగేషన్స్ రావటానికి కానీ చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో సుప్రీంకోర్టు పేర్కొన్నది ఏంటంటే అవార్డు ఇవ్వటము, డబ్బులు ఇవ్వటంతో భూసేకరణ పూర్తి కాలేదు. భూసేకరణ ఎప్పుడు పూర్తి అవుతుందంటే మీరు ఏ భూమిని అయితే సేకరించారో ఆ భూమిని చట్టబద్ధంగా స్వాధీనపరచుకోవాలి. దేనికోసమైతే మీరు ఆ భూమిని సేకరించారో దానికోసం వినియోగించాలి. దాని మీద ఒక కాలపరిమితులు ఉన్నాయి. అవార్డు ఇచ్చిన 3 నెలల్లోగా డబ్బులు ఇవ్వాలి, భూమిని స్వాధీనపరచుకోవటం అంటే ఏంది? ఫిజికల్గా పోయి హద్దులు పాతి, ఇగో ఈ భూమి ఇంత డబ్బులు ఇచ్చినాము, దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని ఒక పంచనామా కాపీ రిపోర్ట్ రాసుకొని ఒక కాపీ భూ యజమానికి ఇవ్వాలి, ఒకటి వాళ్ళ రికార్డులో పెట్టుకోవాలి. రెండోది, ఈ భూమి మీరు ఎందుకోసం అయితే తీసుకున్నారో ఆ పర్పస్కి వాడటం మొదలు పెట్టాలి. చట్టంలో ఏమంటుందంటే ఒక రూల్ ఉంటుంది, మీరు దేనికోసమైతే భూమిని తీసుకున్నారో ఆ పర్పస్కి కనుక భూసేకరణ చేసిన 5 ఏళ్ల లోపల వినియోగించుకోకపోతే ఆ భూమి తిరిగి భూ యజమానికి ఇవ్వాలని ఉంటుంది మొదట్లో. అంటే ఇప్పుడు ఇక్కడ పలానా ప్రాజెక్ట్ కట్టడానికి తీసుకున్నారు, 5 ఏళ్ళైనా ప్రాజెక్ట్ రాలే, అక్కడ కంపెనీ పెడతానని తీసుకున్నారు, కంపెనీ రాలే. 2013 అమల్లోకి వచ్చిన భూసేకరణ చట్టం మొదట్లో ఉన్న ప్రావిజన్ ఏంటంటే 5 ఏళ్లలో కనుక మీరు చేయకపోతే ఆ భూమి తిరిగి భూ యజమానికి ఇవ్వాలంటుంది. దాన్ని మళ్ళీ 2018లోనేమో సవరణ చేసుకున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం సవరణ చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా భూసేకరణ చట్టం సవరణ తీసుకొచ్చి ఒక కొత్త క్లాస్ పెట్టారు. అదేమన్నారంటే తిరిగి ఇవ్వము, దాన్ని ల్యాండ్ బ్యాంకులో పెడతామన్నారు. ల్యాండ్ బ్యాంకులో ప్రభుత్వం ల్యాండ్ బ్యాంకులో పెట్టుకొని ఇతర ప్రజా ప్రయోజనాల కోసం వాడుకుంటామని చెప్పారు. మొత్తం సారాంశం ఏంటంటే అవార్డుతోటి ఈ ప్రాసెస్ పూర్తి కాలేదు, భూమి స్వాధీనపరచుకోవాలి, దాన్ని ఎందుకోసం తీసుకున్నా దానికి వాడాలి.
సార్, ఇక్కడ 1894 2013 ఆ మధ్యలో ఇంత గ్యాప్ ఉంది. సో మళ్ళీ 2013 నుంచి ఇప్పటి వరకు మీరు గమనించిన ప్రకారం వస్తున్న ఇష్యూస్, సమస్యలకు సంబంధించి ఏదైనా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉందంటారా మీ అభిప్రాయం?
10 ఏళ్ళు 12 ఏళ్ళు అంటే 2014 అమలుకి వచ్చింది కాబట్టి 11 ఏళ్ళు అవుతుంది. అసలు భూసేకరణ చట్టాన్ని అమలు మొదలుపెట్టక ముందే సవరణ చేశాం. అంటే ఇప్పుడు ఈ 10 ఏళ్ళ తర్వాత చూసుకొని ఏం సవరణ కావాలి దాకా ప్రభుత్వాలు ఆగలేదు. 2014 జనవరిలో భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. 2015లోనే పార్లమెంట్లో భూసేకరణ చట్టాన్ని సవరణ చేయడానికి 2 సార్లు ప్రయత్నం జరిగింది. కేంద్రమే 2 సార్లు ఆర్డినెన్స్ ఇచ్చింది, అది ల్యాప్స్ అయింది, పార్లమెంట్లో సవరణ చేయలేకపోయారు. చివరికి ఏమన్నారు, రాష్ట్ర స్థాయిలలో మీకు కావాల్సిన సవరణలు మీరు చేసుకోండి, కేంద్రం ఆమోదం ఇస్తుందని చెప్పారు. ఆ క్రమంలో చాలా రాష్ట్రాలు భూసేకరణ చట్టాన్ని మార్చేసుకున్నాయి. తెలంగాణ ప్రభుత్వం మార్చింది, ఆంధ్రప్రదేశ్ మార్చింది. ఏం సవరణ 2 కీలకమైన సవరణలు తీసుకొచ్చారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన ఒక కామన్ సవరణ ఏంటంటే, ఈ చట్టంలో ఏవైతే కొన్ని కీలకమైన భూ యజమానులకు అనుకూలమైన నియమాలు వచ్చాయో వాటిని అమలు పరచడానికి అవసరం లేదు అని ఒక సవరణ తీసుకొచ్చారు. ఏంటవి? సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్, అంటే ఏదైనా ప్రాజెక్ట్ కోసం భూసేకరణ చేసేటప్పుడు అక్కడ సామాజిక మదింపు చేయాలి, అది చేయాల్సిన పని లేదు. 2, భూసేకరణ జరిగేటప్పుడు భూములు కోల్పోయే వాళ్ళ కనీసం 70% అన్న కన్సెంట్ ఇవ్వాలి, సమ్మతి తెలిపితేనే మీరు భూసేకరణ చేయాలి, లేకపోతే చేయడానికి వీలేదు. అది ఇప్పుడు అమలు చేయాల్సిన పని లేదు. 2 పంటలు 3 పంటలు పండే భూములు ఏవైతే ఉంటాయో ప్రభుత్వం నిర్దేశించిన లిమిట్ కంటే ఎక్కువ ఆ భూములు తీసుకోవద్దు, ఫుడ్ సెక్యూరిటీ ప్రొవిజన్స్ అంటాం. ఈ మూడింటిని కూడా ప్రత్యేక ప్రభుత్వం నిర్ణయించిన ప్రాజెక్టుల కోసం భూసేకరణ చేసినప్పుడు ఈ నియమాలను పాటించాల్సిన అవసరం లేదని చట్ట సవరణ వచ్చేసింది. దాంతోపాటుగా తెలంగాణలో ప్రభుత్వం భూములు కొనుక్కోవచ్చు అనే సవరణ కూడా తీసుకొచ్చారు. ఇది అది మారిపోయింది. ఇక మీరు అడిగిన ఈ మాట ఎందుకంటున్నానంటే 10 ఏళ్ళ ఎదురుచూపు లేకుండానే ఇన్ని మార్చాము. ఒకసారి గత 10 ఏళ్ళ అనుభవం కనుక చూస్తే, మీరు ఇప్పుడు కోర్టు తీర్పు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ ఈ చట్టం మీద ఎలాంటి కేసులు వస్తున్నాయి, అవే కదా మనం మార్పులు చూడాల్సింది. ఒకటి, ఇప్పటికి ఏమొస్తున్నాయంటే అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళు, ROFR పోడు భూములకు పట్టాలు ఉన్న వాళ్ళు మాకు నష్టపరిహారం రావటం లేదు, లేదా మాకు పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం రావట్లేదు అనే కేసులు చాలా వస్తున్నాయి. కొత్త చట్టం స్పష్టంగా చెప్పింది, అదే పోడు భూమి పట్టాలు ఉన్న భూమి అయినా, అసైన్మెంట్ భూమి అయినా, పట్టా భూమి అయినా ఈ చట్ట ప్రకారం అన్ని సమానమే. భూసేకరణ చట్టం కింద అందరూ యజమానులే, మీరు అందరికీ సమానమైన నష్టపరిహారం ఇవ్వాలని చట్టంలో ఉన్నా దానికి ఉల్లంఘనలు జరుగుతున్నాయి, అవి ఎక్కువ కేసులు వస్తున్నాయి. రెండోది, పాత భూసేకరణ ఇంకా కొనసాగుతున్న దాని మీద చాలా కేసులు వచ్చినాయి. అంటే 2014లో చట్టం వచ్చింది, 2014 కంటే ముందు మొదలుపెట్టిన భూసేకరణలకి ఏ చట్టం వర్తిస్తుంది, పాత చట్టం, ఇవి చాలా కేసులు వచ్చినాయి. మూడోది, నష్టపరిహారం సరిగా లేదు అనే కేసులు చాలా వస్తున్నాయి, ఇంకా తక్కువ అవుతుంది.
మన పాత చట్టంతో పోల్చుకుంటే కొత్త చట్టంలో కొంత మెరుగైన నష్టపరిహారం ఇవ్వడానికి ఉంది అవకాశం. అయినా అది ఇప్పుడు రియల్ మార్కెట్ వాల్యూకి దగ్గర ఉండదు. ఇప్పటికీ కూడా కొత్త చట్ట ప్రకారం మనం కట్టించే నష్టపరిహారం ఏదైతే ఉందో రియల్గా ఉన్న మార్కెట్ వాల్యూకి దగ్గరలో కూడా ఉండదు. దాని మీద చాలా కేసులు వస్తున్నాయి. వీటితో పాటుగా అతి ఎక్కువ కేసులు వచ్చేటి ఏంటంటే ప్రొసీజరల్ వయలేషన్ మీద అంటాం. అంటే మా అభిప్రాయాలు తీసుకోలేదు, ఇక్కడ కాదు వేరే చోట చేయడానికి అవకాశం ఉన్నా కానీ కావాలని ఇక్కడ భూసేకరణ చేస్తున్నారు, ప్రాసెస్ ఫాలో కావట్లేరు, చట్టంలో ఏదైతే ప్రాసెస్ ఉందో అది ఫాలో కావట్లేదు, కాబట్టి మీరు భూసేకరణ రద్దు చేయండి వచ్చిన కేసులు చాలా ఉన్నాయి. అట్లాంటి సందర్భాలలో హైకోర్టు స్టేలు ఇచ్చిన కేసులు కూడా చాలా ఉన్నాయి. తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. మీరు చట్టబద్ధంగా భూసేకరణ జరగటం లేదు కాబట్టి స్టేలు ఇచ్చారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ చట్టంలో ఒక మళ్ళీ 2-3 మళ్ళీ మార్పులు చేస్తే మంచిది. ఒకటి, ఏవైతే మనం తొలగించుకున్న నియమాలు ఉన్నాయో వాటిని మళ్ళా తిరిగి కొంత తెచ్చుకుంటేనే మంచిది. ఎస్ఐఏ కానీ కన్సర్న్ కానీ అది ప్రభుత్వ దృష్టిలో తీసుకుంటేనేమో అవి వస్తే ఇబ్బంది అవుతుందని, land acquisition ప్రాసెస్ లేట్ అవుతుందని. కానీ అవి లేకపోవటం వల్ల సామాన్యులకు ఇబ్బంది అవుతుంది, భూ యజమానులకు ఇబ్బంది అవుతుంది. అదొకటి ఆలోచన చేయాలి. రెండోది కూడా మనం ఇప్పుడు ఈ తీర్పులన్నీ చెప్తుంటే కూడా ఈ అసైన్మెంట్ భూముల విషయంలో కానీ పోడు భూముల విషయంలో కానీ తప్పకుండా సమానమైన నష్టపరిహారం వచ్చేలాగా చూసుకోవాలి. చట్టంలో ఎక్కువ మార్పుల కంటే ఉన్న చట్టాన్ని ఒక సమర్థవంతంగా ఆచరణలో పెట్టడం చాలా కీలకం అనేది మన 10 ఏళ్ళ అనుభవం చెప్తుంది.
ఇప్పుడు ఉదాహరణకి భూసేకరణలో భాగంగా ప్రభుత్వం కోరింది, అక్కడ ఉన్న రైతు కానీ లేకపోతే భూ యజమాని ఇవ్వడానికి సిద్ధంగా లేడు, అది ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగానే ఉంది. సో అప్పుడు మొండిగా ఉంటే పరిస్థితి ఏంటి, దాన్ని ఏ విధంగా చేస్తారు?
శరత్ గారు, ఇప్పటికి కూడా ఒకసారి ప్రభుత్వానికి భూమి అవసరం వస్తే అది చట్టబద్ధంగా తీసుకునే ప్రాసెస్ మొదలైన తర్వాత నేను భూమి ఇవ్వను అని చెప్పడానికి లేదు. దీన్ని మనం రైట్ ఆఫ్ ఎమినెంట్ డొమైన్ అంటాం. అంటే అది ప్రభుత్వానికి ఉన్న ఒక అధికారం. ఆ అధికారాన్ని ఉంచాలా లేదా అనే చర్చ కూడా జరిగింది 2014లో భూసేకరణ చట్టం వచ్చినప్పుడు. ఎందుకు ఇంతకాలం తర్వాత కూడా ప్రభుత్వమే భూమి సేకరించే అధికారం ఎందుకు కలిగి ఉండాలి, ఈ రైట్ టు ఎమినెంట్ డొమైన్ ఉండకూడదు అని అనుకొచ్చినప్పుడు కూడా అప్పటికి కూడా ప్రభుత్వాలు నిర్ణయం ఏమొచ్చినాయి, ఈ ఎమినెంట్ డొమైన్ అనే హక్కు లేకపోతే అభివృద్ధి కుంటుపడుతుంది. నేను ఇవ్వను పో అంటే ఏం చేస్తారు? ఇప్పుడు నేను రోడ్డు వేస్తున్నా, కొంత భూమి నాకు అక్కడ తప్ప తీసుకుంటే తప్ప నేను రోడ్డు వేయలేని పరిస్థితి. ఈ ఎమినెంట్ డొమైన్ అనే అధికారం ప్రభుత్వానికి లేకపోతే ఆ యజమాని ఇవ్వను అంటే ఇంక మీకు అభివృద్ధి ఆగిపోతుంది. సో పలానా చోటనే నేను ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలి, వేరే చోట కట్టడానికి లేదు. అక్కడున్న రైతాంగము మేము ఆ భూముల్ని మేము భూసేకరణ ఇవ్వమని చెప్పి అడ్డుపడితే అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఈ ఎమినెంట్ డొమైన్ అనే అధికారం ప్రభుత్వం దగ్గర ఉంచుకుంటూనే చట్టబద్ధంగా తీసుకోండి అనే ఒక రెస్ట్రిక్షన్ పెట్టారు. అంటే మీరు తీసుకోవచ్చు, తీసుకునే అధికారం మీకుంది, కానీ తీసుకునేటప్పుడు చట్టం ఏదైతే నియమాలు పెట్టిందో ఆ నియమాలను లోబడి మాత్రమే మీరు భూసేకరణ చేయాలి. ఒకవేళ కనుక ప్రభుత్వం ఆ చట్టాలని ఆ నియమాలని లోబడి భూసేకరణ చేయకపోతే దాన్ని రద్దు చేయమని అడిగే అధికారం భూ యజమానికి ఉంటుంది.
So thank you so much sir. భూసేకరణకు సంబంధించి చాలా వివరంగా చెప్పారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.